వరల్డ్ బెస్ట్ ఎంబ్రియాలజీ ల్యాబ్ మరియు జిల్ట్రిక్స్ అలారం సిస్టాన్ని మొట్టమొదటిసారిగా ఏపీ మరియు తెలంగాణలో ఈ నెల తొమ్మిదిన ప్రముఖ సినీ నటి స్నేహ, స్పెయిన్ దేశానికి చెందిన international senior embryologist Javier Herrera గారు ప్రారంభించారు.
Welcome to Hit T V. మనకి కొద్ది రోజుల క్రితం వరల్డ్ కప్ అయిపోయింది. ఇంకా ఆ గాయం అలానే ఉంది. బట్ స్టిల్ దాని నుంచి కోలుకోవడానికి క్రికెట్ అభిమానులకి మళ్ళీ రాబోతుంది ipl. ipl అంటే ఇంకా క్రికెట్ అభిమానులందరికీ కూడా ఒక పండగనే చెప్పాలి. సో ఈ ipl గురించి అసలు ఆ ఈ వేలంపాట ఎలా జరుగుతుంది, ఎన్ని అద్భుతాలు మనకు కనబడుతున్నాయి, అసలు ఒక్కొక్క ఒక్కొక్క అరగంటకు ఒకసారి ఒక మనకి ఒక ఏంటి సర్ప్రైజింగ్ ఉంటుంది. ఎవరు ఎంతకి వేలంకి పోతున్నారు, ఏ టీంకి వెళ్తున్నారు, అసలు ఈ టీంకి వీళ్ళు వస్తున్నారా అన్న ఒక సంతోషం ఆ క్రికెట్ అభిమానులకి కనిపిస్తుంది. సో ఇలాంటి విషయాలన్నిటి గురించి మనతో మాట్లాడడానికి మనతో పాటు ఉన్నారు సుధీర్ మహవాది గారు. మహవాది గారు నమస్కారం.
నమస్తే హారిక, ఎలా ఉన్నారు?
మీరు చెప్పండి.
There is a change in your style also, I think.
<laughs> కొంచెం కొంచెం మార్పు కావాలి కదా.
<laughs> కొంచెం Of course, variety is the spice of life.
so Yeah Sudheer చెప్పండి, అసలు ఈ ipl auction గురించి మీ అబ్జర్వేషన్ ఏంటి?
Well Harika, first of all you know twenty five క్రోర్స్కు దగ్గరలో ఒక ప్లేయర్కు మనీ లభించడం అనేది I think you know దాన్ని ఎలా చెప్పాలి, ఒక మైండ్ బాగ్లింగ్ అంటామా? I think nobody expected that to happen actually. Think that never happened also.
Never.
I P L చరిత్రలో ఇప్పటివరకు అంత జరగలేదు.
yeah
లాస్ట్ ఇయర్ లాస్ట్ ఆక్షన్లో, లాస్ట్ టైం ఆక్షన్ జరిగినప్పుడు శామ్ కరణ్ అనే ఒక ఇంగ్లాండ్ ప్లేయర్కు ఎయిటీన్ పాయింట్ ఫైవ్ లభించినప్పుడే అనుకున్నారు, my goodness, ఇండియన్స్కి ఎవరికి కూడా హిస్టరీలో లభించలేదు ఇటువంటి ప్లేయర్కు, అంటే శామ్ కరణ్కి ఇంత డబ్బు ఎలా అదేందని చెప్పి.
అవును అవును
అండ్ ఈ సంవత్సరం I think you know ఆస్ట్రేలియన్స్కు ఎక్కువ ధర పలికింది అంటే దానికి అఫ్కోర్స్ బలమైన కారణం ఉంది.
World cup.
World Cup everybody knows actually. ఫామ్లో ఉన్నారు, ఆ టాలెంట్ ఉంది, and that too full availability వాళ్ళు తెలియపరిచారు కనుక రైట్ టు the ipl ఆడతామని చెప్పి. I think you know franchises were just waiting to grab important players.
yeah
And the most important player ఎవరయ్యారంటే that too Harika, eight years తర్వాత మళ్ళీ ఐపీఎల్లో అడుగు పెడుతున్నాడు.
అవును
ఇంతకుముందు థర్టీ ప్లస్ మ్యాచెస్ ఆడాడు, కొన్ని వికెట్లు తీసుకున్నాడు. He played for Royal Challengers Bengaluru two thousand fourteen ఫిఫ్టీన్లో. The tall left arm paceman again from Australia. You know recent world కప్లో చాలా అద్భుతంగా రాణించాడు.
అవును
అండ్ అతని గ్రోత్ విషయం మనం ఒకసారి చర్చించినట్లయితే అతనికి అంత డబ్బు ఎలా అంటే పలికింది కొంతమంది సర్ప్రైజ్ కావచ్చు, because ట్వంటీ ఫైవ్ క్రోర్స్ అంటే it's a huge money క్రికెట్లో.
డెఫినెట్గా. ఓకే, ఎంత బాగా ఆడినా కూడా కొంతవరకే అంటే okay, but twenty five crores అంటే ఒక బంతికి చూసుకుంటే సెవెన్ lakhs పడుతుంది.
Apps my goodness, yes, మీరు అన్నట్టుగా. అండ్ ఎలా కొనసాగింది అంటే ఈవెన్ కాంపిటీషన్ కూడా first of all you know Mumbai కూడా తీసుకుందాం అనుకున్నారు అతన్ని, because Mumbai they missed last ఆక్షన్లో. అంటే వాళ్ళు ఎప్పుడైతే ఒక న్యూజిలాండ్ పేస్మెన్ వాళ్ళు వాళ్ళు కోల్పోయారో, ఓకే, ఆ తర్వాత మరొక లెఫ్ట్ ఆర్మ్ పేస్మెన్ కొరకు వాళ్ళు ట్రై చేస్తూ వచ్చారు.
Jofra Archer right arm paceman కూడా ఇంక్లూడ్ చేశారు టీంలో, బట్ అతనికి కూడా స్థానంలో because injury కారణంగా అతను కూడా దూరం అయిపోయారు. So they were struggling actually I think. So వాళ్ళు కూడా రేస్లో అడుగు పెట్టారు అసలు యాక్చువల్గా. బుమ్రాకు సపోర్టివ్ ప్లో ప్లే ప్లే చేసేటారు. అప్పటికే ఒక ఇద్దరిని తీసుకున్నారు, కోయిట్జని సౌత్ ఆఫ్రికన్ తీసుకున్నారు, తర్వాత మధుశంకాని శ్రీలంకన్ బౌలర్ని తీసుకున్నారు.
అవును.
బట్ వాళ్ళకు ఉన్నటువంటి డబ్బులో I think you know స్టార్క్ను కొనలేకపోయారు అసలు actually. Everybody was ready.
అవును.
See ప్రతి వాళ్ళు కూడా, ఎందుకంటే he's left arm paceman, variety ఉంది, ఎక్స్పీరియన్స్ ఉంది, he can bat also, he's a terrific fielder, he's got a good arm actually.
డేంజరస్ మ్యాన్. yes.
So ఆ ఎక్స్పీరియన్స్ని ఉపయోగించుకుందాం అని చెప్పి అతన్ని తీసుకుందాం అనుకుంటే లాస్ట్ టూ వరకు ఎలా కొనసాగింది అంటే between Gujarat Titans and Kolkata Knight Riders చాలా టగ్ ఆఫ్ వార్ లాగా కొనసాగింది ఆ రేస్ అనేది. వాళ్ళు ట్వంటీ అంటే వీళ్ళు ట్వంటీ పాయింట్ ఫైవ్ అనడం, చివరికి తగ్గేది లేదు absence.
తగ్గేదేలే. <chuckles>
So twenty point twenty four point seven ఫైవ్కు చివరికి దాన్ని ఏమంటారు ఆక్షన్ అతని పైన ఎండ్ అయింది. And Kolkata Knight Riders bought him actually thing. That Kolkata Knight Riders ఈ ఆక్షన్ స్టార్ట్ కాకముందు వాళ్ళ వద్ద డబ్బు ఎంత ఉంది, thirty one point something, thirty one పాయింట్లో దాదాపుగా సెవెంటీ ఎయిటీ పర్సెంట్ మనీ ఒకే ప్లేయర్ పైన పెట్టారు అన్నట్టు.
అది.
Because they wanted a champion bowler.
Okay.
వాళ్ళకి ఇంతకుముందు ఎవరు ఆడారు? కమిన్స్ ఆడాడు. కమిన్స్ లాస్ట్ ఇయర్ ఆడలేకపోయాడు because he had some personal problems ఉండే, దాని కారణంగా కమిన్స్ను వాళ్ళు రిలీజ్ చేశారు.
అవును.
అండ్ మరొక ఫాస్ట్ బౌలర్ కొరకు వాళ్ళు ప్రయత్నిస్తున్నటువంటి సందర్భంలో స్టార్క్ వాళ్ళకి లభించాడు, టెరిఫిక్ బౌలర్ లభించాడు. సో స్టార్క్ విషయం మాట్లాడుకోవాలంటే మనకు ఒక స్పెషల్ ఎపిసోడ్ కావాలి హారిక. ఎందుకంటే అతని గ్రోత్ ఎప్పటి నుంచి స్టార్ట్ అయిందంటే టూ థౌజండ్ ఫిఫ్టీన్లో వరల్డ్ కప్లో ఎప్పుడైతే అద్భుతంగా రాణించాడు, అంతకంటే ముందు నుంచి కూడా రాణిస్తూ ఉన్నాడు, అందులో ఎటువంటి డౌట్ లేదు.
కొన్ని హైలైట్ పాయింట్స్ అనేవి అక్కడి నుంచి వచ్చాయి.
హైలైట్ పాయింట్స్ టూ థౌజండ్ ఫిఫ్టీన్లో చాలా చక్కటి బౌలింగ్ కనబరిచాడు, ఆస్ట్రేలియా గెలవడంలో తన పాత్ర. టూ ట్వంటీ నైన్టీన్లో ఆస్ట్రేలియా అంటే వరల్డ్ కప్లో ఫైనల్ వరకు రాకపోయినప్పటికీ కూడా ట్వంటీ సెవెన్ వికెట్స్ తీసి ఒక రికార్డ్ సృష్టించాడు. చాలా క్విక్ సమయంలో ఫిఫ్టీ వికెట్స్ తీసుకున్నాడు, క్విక్ సమయంలో టూ హండ్రెడ్ వికెట్స్ తీసుకున్నాడు వన్ డే మ్యాచెస్లో, అండ్ క్విక్ సమయంలో హండ్రెడ్ వికెట్స్ తీసుకున్నాడు వన్ డే మ్యాచెస్లో. ఈవెన్ టెస్ట్ రికార్డు కూడా చాలా అద్భుతంగా ఉంది అతను. ఎయిటీ ప్లస్ మ్యాచెస్లో త్రీ హండ్రెడ్ ప్లస్ వికెట్స్ ఉన్నాయి, త్రీ థర్టీ ఎయిట్ వికెట్స్ ఉన్నాయి అతనికి. టీ ట్వంటీ కెరియర్ అద్భుతంగా కొనసాగింది. అండ్ ఇంతకుముందు మనం చెప్పినట్టుగా ఈవెన్ ఐపీఎల్లో ఆడుతున్నప్పుడు కూడా ట్వంటీ ఫోర్టీన్ ఫిఫ్టీన్లో అతని average it was not bad at all. ఒక ఫాస్ట్ బౌలర్కు సెవెన్ పాయింట్ సంథింగ్ అంటే it was good actually.
యాహ్!
He could maintain that economy maintain చేయగలిగాడు.
అవును.
సో అందుకనే అతన్ని తీసుకోవడానికి చాలామంది రెడీ అయిపోయారు. బట్ అతనికంటే ముందు కమిన్స్ను ఎప్పుడైతే Sunrisers Hyderabad twenty point five తీసుకుందో మేబీ అదే హైయెస్ట్గా ఎండ్ అవుతుందని అనుకున్నారు.
Cummins twenty.
But again another Australian you know surprise చేసి ట్వంటీ ఫోర్ పాయింట్ సెవెన్ ఫైవ్కి వెళ్ళాడంటే I think it's I think congratulations to him actually.
Surprise. <chuckles>
Because డిజర్వింగ్గా కాదా అంటే నేను అనుకుంటాను అటువంటి బౌలర్స్కు డబ్బు అయితే అంత, because ఇప్పుడు ఉన్నటువంటి రేస్లో అది డిజర్వింగ్ యాక్చువల్లీ. Because you know franchises are ready to take.
అవును.
Imagine franchises వద్ద ఉన్న డబ్బులో కీలకమైనటువంటి ప్లేయర్స్ వాళ్ళు కోరుకున్నారు అండ్ దానికి తగ్గట్టుగా ఫ్రాంచైజెస్ కొంతమందికి ప్లేయర్స్ లభించారు అండ్ డబ్బు కూడా అలాగే ఖర్చు పెట్టారు.
సో స్టార్క్ రోల్ కలకత్తా నైట్ రైడర్స్లో ఎలా ఉండబోతుంది?
See, Kolkata two times champions అయ్యారు, మనందరికీ తెలుసు గంభీర్ ఆడుతున్నప్పుడు.
అవును.
అండ్ వాళ్ళకి ఆల్రెడీ టూ వెస్ట్ ఇండియన్స్ వరుసగా ఆడుతూనే ఉన్నారు. Russell of course he played for Delhi, ఆ తర్వాత వరుసగా కోల్కతాకు ఆడుతున్నాడు. And Sunil Narine is there for them actually bowling డిపార్ట్మెంట్లో. అండ్ మేబీ వాళ్ళు ఎప్పుడైతే ఫర్గసన్ లాంటి బౌలర్లు కోల్పోయారు, కొంచెం కమిన్స్ను కోల్పోయినారో, వాళ్ళకు ఒక బౌలర్ అవసరం ఉండింది.
మ్మ్.
అసలు ఒక జెన్యూన్ ఫాస్ట్ బౌలర్ కొరకు వాళ్ళు వెయిట్ చేస్తూ వచ్చారు అది. Because batting పర్వాలేదు, శ్రేయస్ అయ్యర్ మళ్ళీ బ్యాక్ రావడంతో I think batting strength చక్కగా ఉంది. రానా ఉన్నాడు, తర్వాత రింకు సింగ్ ఫినిషర్గా, జేసన్ రాయ్ ఉన్నాడు, అండ్ చక్రవర్తి స్పిన్లో.
అవును.
వాళ్ళకు స్పిన్ డిపార్ట్మెంట్ కూడా అద్భుతంగా ఉంది, వాళ్ళ ప్రాబ్లమే లేదు వాళ్ళ. But they were definitely looking for a genuine pace bowler, that too కొంచెం ఆల్రౌండ్ ఎబిలిటీ ఉంటే బాగుంటుంది అనుకున్నారు. And Starc can bat also.
Yeah.
Starc is not అంటే వస్తూనే ఒకటే బ్యాటర్ ఏం కాదు, బ్యాట్స్మెన్ కాదు, he he can score runs. So luckily లభించాడు. బట్ ఎక్కువ డబ్బు ఖర్చు పెట్టవచ్చు కానీ బట్ ఒక జెన్యూన్ పేస్మెన్ అయితే వాళ్ళకి లభించాడు కనుక I think Kolkata can perform better this year, because last couple of ఇయర్స్లో కొంచెం డిప్ అవుతూ వచ్చింది. చక్కగా ఆడుతూ ఆడుతూ సడన్గా వాళ్ళు ఫెయిల్ కావడం చూస్తూ వచ్చాం. సో ఈ సంవత్సరం నేను అనుకుంటాను స్టార్క్ ఇంక్లూజన్ అనేది కొంచెం వాళ్ళకు దాన్ని ఏమంటారంటే ఆ స్పార్క్ని ఇవ్వచ్చు వాళ్ళకు టీంలో, no doubt about it.
So ఇప్పుడు ఆ, కలకత్తా నైట్ రైడర్స్ నుంచి అది మనం చూసాము. సో ఎస్ఆర్హెచ్ టీం నుంచి మనం ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
Well, S R H team విషయం చెప్పే ముందు ఈవెన్ కోల్కతాకు భరత్ కూడా ఆడుతున్నాడు ఈ సంవత్సరం.
అవును.
కేఎస్ భరత్ తెలుగువాడు, ఫిఫ్టీ ల్యాక్స్ బేస్ ప్రైస్ పైననే.
అవును.
సకారియా అని మరొక ఫాస్ట్ బౌలర్ కొంచెం కాంట్రవర్షియల్గా మారారు ఈ మధ్య, అతన్ని కూడా తీసుకున్నారు. ఎస్ఆర్హెచ్ నేను అనుకుంటాను ఎస్ఆర్హెచ్ ప్రతిసారి కూడా హారిక ఏదైనా ఆక్షన్ స్టార్ట్ కాకముందు వాళ్ళ దగ్గర ఫస్ట్ ఇనఫ్ మనీ ఉంచుకుంటారు వాళ్ళు.
ఓకే.
వాళ్ళ ఆక్షన్ ఎలా కొనసాగుతుంది అంటే క్లెవర్గా కొనసాగిస్తారు అసలు యాక్చువల్గా. That is been the story of S R H. కొంచెం ఎకనామికల్గా ఉంటారు, తక్కువ డబ్బుతోటి మంచి మంచి ప్లేయర్స్ని కొనే ప్రయత్నం చేస్తుంటారు. బట్ ఈ సంవత్సరం థర్టీ ఫోర్ క్రోర్స్ వాళ్ళ వద్ద ఉన్నాయి స్టార్టింగ్ కాకముందు ఆక్షన్. ఆ థర్టీ ఫోర్ క్రోర్స్లో వాళ్ళు టూ ఇంపార్టెంట్ ప్లేయర్స్ను అనుకున్నారు. టూ ఛాంపియన్ ప్లేయర్స్ను ఒకవేళ తీసుకున్నట్లయితే టీమ్ స్ట్రెంత్ అవుతుంది అవుతుంది అని చెప్పి వాళ్ళు అనుకున్నారు. ఎందుకంటే హ్యారీ బ్రూక్ను వాళ్ళు వదిలేసుకున్నారు, అతని పైన thirteen point five crores last year పెట్టి తీసుకున్నారు.
అవును.
He was not a great success.
yeah.
ఒక సెంచరీ సాధించాడు, కపుల్ ఆఫ్ గుడ్ స్కోర్స్ ఉన్నాయి కానీ బట్ అనుకున్నట్టుగా అతడు ఆడలేదు అసలు యాక్చువల్గా, ఆ పర్ఫార్మెన్స్ ఇవ్వలేకపోయాడు. సో దాంతో ఏమైందంటే వాళ్ళ వద్ద డబ్బు ఉంది, డబ్బు మిగిలిపోయింది ఈ మినీ ఆక్షన్లో. సో ఆ డబ్బు ఒక మంచి ప్లేయర్ పైన ఖర్చు పెడదామని అనుకున్నారు. ఆ మంచి ప్లేయర్స్ ఎవరు దొరికారంటే వాళ్ళకు టూ జెమ్స్ దొరికారు ఆస్ట్రేలియన్స్ అగైన్ యాక్చువల్లీ. అందులో Pat Cummins twenty point five and that too six point eight Travis Head, one of the heroes of World Cup ఇప్పటికీ కూడా you know
అవును. Travis Head. yeah. మనం అనుకున్నాం కదా అప్పుడు హెడ్ అంటే ఒక హెడ్ ఏక్ అనేసి వరల్డ్ కప్ లో.
absolutely. అండ్ ఇప్పుడు మిగతా టీమ్స్కు డెఫినెట్లీ హెడేక్ కూడా కావచ్చు, ఎందుకంటే అంత ఎబిలిటీ అతనికి ఉంది.
అవును.
బట్ ఈ రీసెంట్గా ఇప్పుడు ఆస్ట్రేలియాలో జరుగుతున్నటువంటి సిరీస్లో పాకిస్తాన్ తోటి అంత పర్ఫామ్ చేయకపోవచ్చు అంత గ్రేట్గా, థర్టీస్ ఫార్టీ స్కోర్ చేస్తున్నాడు. బట్ అతని బ్యాంకులో ఆల్రెడీ గుడ్ will ఉంది తీసుకోవడానికి అని చెప్పి అతన్ని తీసుకున్నారు.
ఓకే.
ఒక మంచి సెలెక్షనే. అండ్ వాళ్ళకి అనుకున్నట్టుగా వాళ్ళు ఆదిల్ రషీద్ను వదులుకున్నారు కనుక ఒక స్పిన్నర్ను, they were also looking for a spinner.
అవును.
ఆ స్పిన్నర్ ఎవరు లభించారంటే ఒక జెమ్ లభించాడు హసరంగా రూపంలో.
అవును.
That one point ఫైవ్కు చాలా తక్కువ డబ్బు కొనుక్కోగలిగారు. సో ముత్తయ్య మురళీధరన్ వెంటనే he felt so happy because Hasaranga రాగానే అతనికి తెలుసు ఒక మంచి స్పిన్నర్ వచ్చాడు.
అవును.
Hasaranga can bat also.
అవును.
లాస్ట్ ఐపీఎల్లో వరుసగా ఆడలేకపోయాడు, వరల్డ్ కప్లో కూడా ఇంజరీ కారణంగా మిస్ అయ్యాడు. Sri Lanka missed him actually in a big way, but he's a terrific player Harika. మంచి ఎబిలిటీ ఉంది అండ్ వెరైటీ ఉంది. అండ్ ఒకవేళ మంచి వికెట్ పైన ఏదైనా టర్న్ లభిస్తే he can be very dangerous also. So సుందర్తో కలిసి నేను అనుకుంటాను ఒక మంచి జోడీ అయితే ఉంటుంది.
అవును.
ఇంకా కపుల్ ఆఫ్ ప్లేయర్స్ ఉన్నారు అభిషేక్ శర్మ రూపంలో, అది రూపంలో హైదరాబాద్ సన్ రైజర్స్ హైదరాబాద్కు. బట్ ఇప్పుడు చూడండి, ఇప్పుడు హెడ్ రావడంతో మార్క్రమ్ అండ్ క్లాసన్, మయాంక్ అగ్రవాల్, త్రిపాఠి అద్భుతమైనటువంటి బ్యాటింగ్ లైనప్ ఉంటుంది.
అవును.
యాసన్ ఉన్నాడు, తర్వాత వాళ్ళకు భువనేశ్వర్ కుమార్ బౌలింగ్లో ఉన్నాడు, నటరాజన్ ఉన్నాడు.
అవును.
సో ఇప్పుడు కమిన్స్ రావడంతో ఏమవుతుందంటే ఆ ఎక్స్పీరియన్స్ అనేది వాళ్ళకు ఏర్పడుతుంది. అండ్ జయదేవ్ ఉన్నట్టుకొని కూడా తీసుకున్నారు, జయదేవ్ ఉన్నట్టుకొని కూడా వాళ్ళు తీసుకున్నారు, అతని పైన కూడా మంచి డబ్బే ఖర్చు పెట్టారు, తీసుకున్నారు.
అవును.
సో ఈ రకంగా సన్ రైజర్స్ హైదరాబాద్ నేను అనుకుంటాను they done a good job today. First of all వాళ్ళకు లభించిన వాళ్ళందరూ కూడా జెమ్స్ లభించారు and team is definitely looking strong నా.
అండ్ ఇప్పుడు మనం డిఫరెంట్ ఫ్రాంచైజెస్ని చూసుకుంటే ముంబై అందరికన్నా ఇప్పుడు ముంబై పైన ఉంది. ఎందుకంటే కంటిన్యూస్గా rohit sharma క్యాప్టెన్సీ చేయడము, వాళ్ళకి వాళ్ళ టీం విన్ అవ్వడము ఇదంతా జరుగుతుంది. సడన్గా rohit sharma క్యాప్టెన్సీ తీసేసి తినకిచ్చారు కదా hardik pandyaకి. సో
తీసివేసాను కదా hardik pandya, అది ఒక ప్లాన్గానే జరిగింది. He was traded అనాలి, అంటే ట్రేడెడ్ ఫ్రమ్ గుజరాత్ టైటన్స్ నుంచి వచ్చాడు, గుజరాత్కు టైటిల్ సాధించి పెట్టాడు.
గుజరాత్.
అండ్ హారిక మనందరికీ తెలుసు, Hardik is leading India one day మ్యాచెస్లో, tea ట్వంటీలో లీడ్ చేస్తున్నాడు కూడా.
అవును.
ఆ క్యాప్టెన్సీ ఎక్స్పీరియన్స్ అతనికి వచ్చింది and is a genuine allrounder.
అవును. But Gujarat వాళ్ళు ఎలా వదులుకున్నారు? ఈవెన్ దో మా తన
See ట్రేడింగ్లో జరుగుతుంటుంది because you know అట్లాగే ఇప్పుడు కెమెరన్ గ్రీన్ ముంబై వదులుకున్నారు కదా, ముంబై వదులుకుంటే బెంగళూరు తీసుకున్నారు.
ఓకే. ఓకే.
సో బెంగళూరుకు అతడు వెళ్ళిపోవడం, అదే డబ్బుతో ఇతన్ని ఇతన్ని తీసుకోవడం, సో అట్లా ట్రేడెడ్గా వచ్చాడు అన్నట్టు. So రావడం అనేది ఒక ప్లస్ పాయింట్ అవుతుంది ముంబైకి.
okay.
ఎందుకంటే ముంబైకి ఇప్పుడు రోహిత్ శర్మను తీసివేయడం అని కాదు, ముఖ్యంగా ఏంటంటే I think you know right through the I P L ప్రతి మ్యాచ్లో ఆడతాడా, ఏదైనా సంథింగ్ ఏదైనా ప్రాబ్లం ఉన్నట్లయితే rohit sharma రెస్ట్ తీసుకుంటాడా, అండ్ అటువంటి సందర్భాల్లో ఒక మంచి కెప్టెన్ కావాలి వాళ్ళకు.
అవును.
కావాలి అంటే వాళ్ళకు ఆల్రెడీ ఆడినటువంటి ప్లేయర్ అయితే కొంచెం అర్థం చేసుకోగలుగుతాడు situation.
Okay.
Maybe they must have thought of Suryakumar Yadav also, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. బట్ hardik pandya రావడంతో ఒక ఆల్రౌండర్ ఉంటాడు అండ్ ఆల్రెడీ లీడ్ చేస్తున్నాడు ఇండియాకు, ఎక్స్పీరియన్స్డ్ కెప్టెన్గా కూడా మారుతున్నాడు. అండ్ ఒక టైటిల్ కూడా సాధించి పెట్టాడు ఆల్రెడీ. ఫస్ట్ టైమే సక్సెస్ఫుల్ కెప్టెన్ అయినాడు గుజరాత్ టైటన్స్కు టైటిల్ గెలిపించి.
అవును.
ఓకే, సో అందుకనే అతన్ని తీసుకొని వచ్చారు. And it's a good move also. And అలా కాకుండా వాళ్ళు ఈ సంవత్సరం చూడండి హారిక, ఒక మంచి పేస్ బౌలర్స్ను తీసుకోగలరు.
అవును.
మధుశంక అని శ్రీలంకన్ పేస్ బౌలర్ లభించడం, తర్వాత కాయిడ్జ్ అని చెప్పి జెరాల్డ్ కాయిడ్జ్ అని సౌత్ ఆఫ్రికన్, you know అతని పర్ఫార్మెన్స్ చూసాం కదా, చాలా క్విక్గా బౌలింగ్ చేయగలుగుతాడు, బ్యాటింగ్ చేయగలుగుతాడు.
అవును. అవును.
Is a very good fielder also.
Wild. Yeah!
So బౌలింగ్లో కొంచెం బుమ్రాకు సపోర్ట్ ఇవ్వడానికి కూడా వాళ్ళు స్ట్రెంత్ను పెంచుకుంటూ ఉన్నారు అసలు. సో వాళ్ళ బ్యాటింగ్లో అయినా బ్రహ్మాండంగా ఉంది. ఈశాన్ కిషన్ ఉన్నాడు, తిలక్ వర్మ ఉన్నాడు, సూర్యకుమార్ యాదవ్, rohit sharma.
అవును.
సో సో కావాల్సింది ఏంటంటే ఒక జెన్యున్ ఆల్రౌండర్ కావాలి అని చెప్పి hardik pandya ని ట్రేడ్ చేసుకున్నారు. అండ్ నేను అనుకుంటాను it's not a bad move actually, because Hardik లీడర్గా ఉంటే రోహిత్ కొంచెం రిలాక్స్డ్గా కూడా ఆడొచ్చు, because he has done enough. ఐదు టైటిల్ గెలిచారు అండ్ ఐదు టై ఫైవ్ టైటిల్స్లో rohit sharma యొక్క captaincy everybody has seen that actually. So అటువంటి క్యాప్టెన్ను తీసివేయడం అని కాదు, ఒక యంగ్స్టర్ని తీసుకొని, ఎందుకంటే because you know people are looking at future also, only just ఈ ipl తోటే ఎండ్ కాదు కదా సీజన్ అనేది.
ఎగ్జాక్ట్‌లీ. యాహ్!
సో రానున్న కాలంలో Hardik Pandya is younger actually, so already lead చేస్తున్నాడు కనుక maybe Rohit Sharma one two years తర్వాత ఒక బ్యాటింగ్ కోచ్ గానో లేకుంటే ఒక మెంటర్ గానో రావచ్చు టీంలో, because once he finishes his I P L career. So అందుకని హార్దిక్ను క్యాప్టెన్గా చేయడం అనేది it's a good మూవ్గా చెప్పుకోవాలి మనం.
ఇప్పుడు సీఎస్‌కేని చూసుకుంటే మీకు ఎలా అనిపించింది auction?
Auction ఎలా అనిపించింది మనం పక్కకు పెట్టినట్లయితే నాకైతే సిఎస్కే ఏమనిపిస్తుందంటే హారిక, ఒక చిన్న కివి న్యూజిలాండ్ టీం లాగా కనబడుతుంది.
<laughs> ఓకే.
<laughs> దానికి కారణం ఏంటంటే ఆల్రెడీ కాన్వే ఉన్నాడు వాళ్ళకు, శాంట్నర్ ఉన్నాడు, అండ్ ఈరోజు మరొక టూ న్యూజిలాండర్స్ను ఫస్ట్ త్రీ ప్లేయర్స్లో వాళ్ళనే తీసుకున్నారు.
అవును. అవును.
డారెల్ మిచెల్ అని చెప్పి అద్భుతమైనటువంటి allrounder, mainly a batting allrounder of course, మంచి ఫీల్డింగ్ చేస్తాడు, అద్భుతంగా ఆడుతున్నాడు న్యూజిలాండ్ తరఫున.
అవును.
సో అతన్ని తీసుకోవడం అండ్ రవీంద్ర రచిన్ను తీసుకోవడం కూడా ప్లస్ పాయింట్ అయిపోయింది.
అవును.
ఇద్దరిని కలిపి వాళ్ళు తీసుకోవడంలో కొంచెం డబ్బు ఖర్చు పెట్టారు. ఎక్కువ డబ్బు ఫోర్టీన్ క్రోర్స్ మిచెల్కు, తర్వాత వన్ పాయింట్ సమ్ ఎయిట్ ఇతని పైన ఖర్చు పెట్టారు. ఎవరికి? రవీంద్ర. కొంచెం అతని పైన ఎక్కువగా అందరు ఎక్స్పెక్ట్ చేశారు, పీపుల్ కూడా బీన్ రెడీ ఆల్సో.
రవీంద్ర రచిన్. అవును.
బట్ చెన్నైకి ఒక రకంగా చెప్పాలంటే లక్కీ అని చెప్పాలి, because he's a terrific player. మనం చూసాం కదా రీసెంట్ వరల్డ్ కప్లో సెంచరీలో మోత మోగించాడు, బౌలింగ్ చేయగలుగుతాడు, మంచి ఫీల్డర్ కూడా అతను, అండ్ బ్యాటింగ్లోనైతే terrific left handed batter.
అవును. అవును.
So అతను ఉండడం కూడా నేను అనుకుంటాను ఒక ప్లస్ పాయింట్.
రవీంద్ర జడేజా, రవీంద్ర రచిన్.
రవీంద్ర రచిన్, రవీంద్ర జడేజా, ఎందుకంటే అతన్నే ఫాలో అవుతూ వచ్చాడు, అతని పేరులో కూడా అది ఉంది, because he's been a fan of Ravindra Jadeja also. Sachin, Ravi Dravid Dravid and Ravindra Jadeja వీళ్ళ సో ఆ పేరులోనే ఉంది, అవన్నీ ఉన్నాయి, నెరవేరుతుంది, because he's going to play for Chennai.
సో, తన కల గూడా కొంచెం నెరవేరుతుంది ఇక్కడ. yes. Chennai.
And that too Mahendra Singh Dhoni ఉండడంతో you know definitely అతనిలో మంచి మార్పు కూడా రావచ్చు, ఒక మెచ్యూర్డ్ క్రికెటర్ తయారు కావచ్చు. మనందరికీ తెలుసు ధోని ఎలా ఒక్కొక్కలను మోల్డ్ చేస్తాడు అనేది okay that no need to talk about that actually because everybody knows that actually.
మౌల్డ్ చేస్తాడు. <chuckles> Yeah!
So I think అటువంటి చెన్నై టీంలో ఉండడం అనేది కూడా ఒక ప్లస్ పాయింట్ అవుతుంది. అండ్ ఇప్పుడు చెన్నైకి ఒక ఆల్రౌండర్ కావాలి కదా వాళ్ళకు. ఇప్పుడు అంబటి రాయుడు లేకపోవడంతో I think వాళ్ళకు ఒక ఆల్రౌండర్ కావాలి.
అవును.
అండ్ ఆ ఆల్రౌండర్లో నేను అనుకుంటా శివమ్ దుబే కూడా ఇప్పుడు లేడు కనుక I think you know they have got good player actually in Ravindra Rachin.
అవును.
And batting lineup చక్కగా ఉంది, మనందరికీ తెలుసు. టాప్ ఆర్డర్లో వాళ్ళకు గైక్వాడ్ ఉన్నాడు, కాన్వే ఉన్నాడు, and Moeen Ali is there for them actually I think.
yeah!
So Sri Lankans ఉన్నారు, తీక్షణ, పతిరన, సో బ్యాటింగ్ దీపక్ చహర్ ఉన్నాడు. అండ్ మళ్ళీ అది కాకుండా చెన్నై శార్దుల్ ఠాకూర్ is back. మళ్ళీ చెన్నై తోటే ఆడాడు, స్టార్ట్ చేశాడు, అండ్ అగైన్ is back.
అబ్బా! మళ్ళీ అవును.
ఎందుకంటే అతన్ని కూడా మంచి డబ్బు పెట్టే కొనుక్కున్నారు చెన్నై. So Chennai also sun Risers Hyderabad లాగా క్లెవర్గానే వాళ్ళు ఆక్షన్లో పార్టిసిపేట్ చేశారు. And they have got some important players actually think, no doubt about it. And defending champions also, don't forget that.
So అవును. ఇప్పుడు అవును.
Five times champions అయ్యారు, ముంబై రికార్డుని ఈక్వల్ చేశారు.
అవును.
So I think Chennai starting నుండి కూడా it's been a tough team actually.
tough team.
అంటే it's been a favourite team also.
అవును.
ధోనికి అంత ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది, చెన్నై సూపర్ కింగ్స్ కూడా అంత మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది.
అవును. అండ్ ఇప్పుడు జీటీ చూసుకుంటే Gujarat Titans.
G T Shubman Gill now the new man actually, youngster. Okay, team చక్కగా ఉంది, డౌటే లేదు. రిద్ధిమాన్ సా, వేడ్, తర్వాత బౌలింగ్ వాళ్ళకు షమీ ఉన్నాడు. బట్ జోసెఫ్ను కోల్పోతారా అనిపిస్తున్నది, ఎందుకంటే అల్జార్ జోసెఫ్ వాళ్ళకి ఆడాడు.
అవును.
అండ్ ఈ సంవత్సరం రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు అతన్ని కైవసం చేసుకుంది. సో పేస్ డిపార్ట్మెంట్లో కొంచెం అఫ్కోర్స్ జాస్ లిటిల్ లాంటి బౌలర్స్ లేరని కాదు, రాషిద్ ఉన్నాడు వాళ్ళకు, కపుల్ ఆఫ్ ఆఫ్ఘనీ నూర్ ఉన్నాడు.
అవును.
Spin team is very good అండి. అంటే లేని లేకున్నా కానీ వాళ్ళు ఉమేష్ యాదవ్ను అందుకనే తీసుకున్నారు. ఒక ఇండియన్ బౌలర్ ఎక్స్పీరియన్స్ ఉంటే బాగుంటుందని చెప్పి they spent some money on him also, మంచి క్రోర్స్ పెట్టి తీసుకున్నారు అతన్ని. So Gujarat I think you know చాలా మంచి టీం లాగానే కనబడుతుంది ఇప్పటికీ కూడా. ఫస్ట్ టైం ఛాంపియన్స్ అయ్యారు, సెకండ్ టైం డిఫెండ్ చేసుకోలేకపోయారు, చెన్నై చేతిలో ఓడిపోయారు. అండ్ హార్దిక్ను మాత్రం మేబీ ఒక బిగ్ వేలో కోల్పోవచ్చు, because Hardik యొక్క యాబ్సెన్స్ అనేది ఉంటుంది.
అవును. డెఫినెట్‌గా ఉంటుంది.
సో దాని ప్రభావం ఎలా ఉంటుందో చూడాలి కానీ but otherwise you know they are looking very good as a team, no doubt.
And ఇప్పుడొచ్చేసి ఆహ్, రాయల్ ఛాలెంజర్స్ అండ్ ఇది Bengaluru team, Rajasthan team.
See Royal Challengers బెంగళూరుకు ఒకటి ఈ సంవత్సరం ఒక అడ్వాంటేజ్ ఏంటంటే, ఇప్పుడు సిరాజ్ ప్రతిసారి కూడా జెన్యున్గా ఫాస్ట్ బౌలింగ్ చేసినా కానీ అతను రన్స్ ఎక్కువగా ఇస్తున్నాడు.
అవును.
బట్ ఈ సంవత్సరం వాళ్ళు హర్షల్ పటేల్ను కోల్పోతారు as a Indian bowler. Harshal పటేల్ను పంజాబ్ తీసుకుంది.
అవును.
బట్ కెమెరూన్ గ్రీన్ ట్రేడ్ కావడంతో I think ఒక ఆల్రౌండర్ అయితే ఉన్నాడు placement.
ప్లస్ పాయింట్.
Australians are available also. And అలా కాకుండా వాళ్ళు అల్జారీ జోసెఫ్ పైన కూడా చాలా డబ్బు ఖర్చు పెట్టి అతన్ని తీసుకున్నారు. You know they spend lot of money on him and they got him actually.
తీసుకున్నా.
వాళ్ళు they tried for Pat Cummins actually, But Cummins వాళ్ళకు దొరకలేదు కానీ ఆ రేసులో, ఆ కాంపిటీషన్లో, but they got Joseph actually. So du Plessis, Dinesh Karthik, Virat Kohli, team is fantastic. Team బాగానే ఉంది. బట్ స్పిన్ డిపార్ట్మెంట్లో కొంచెం వీక్నెస్ అనేది కనబడుతుంది, because Hasaranga ఈ సంవత్సరం వాళ్ళకు లేకపోవడం అనేది I think అక్కడ కొంచెం అది కనబడుతుంది.
అవును.
బట్ అదర్వైజ్ పేసర్స్ చక్కగానే ఉన్నారు, బ్యాటర్స్ చక్కగానే ఉన్నారు. అండ్ మనందరికీ తెలుసు హారిక, టైటిల్ ఇప్పటికీ ఊరిస్తూనే ఉన్నది వాళ్ళను. త్రీ టైమ్స్ ఫైనల్స్లో ఆడినటువంటి టీం రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు.
అసలు అవును.
అండ్ టైటిల్ ఒక్కటే వాళ్ళకు లభించలేదు ఇప్పటివరకు, but they are they are a very good entertaining side ఎప్పుడు కూడా.
మిగిలిపోయింది. ఎగ్జాక్ట్లీ.
You know మంచి మంచి ప్లేయర్స్ ఆడారు. డివిలియర్స్ ఆడుతున్నప్పుడు, క్రిస్ గేల్ ఆడుతున్నప్పుడు అద్భుతంగా రాణించినటువంటి. And Maxwell is there for them actually.
అవును.
Don't forget you know Maxwell's performance రీసెంట్గా fresh in everybody's memory,
Maxwell. de Villiers తర్వాత అంతగా ఉంది అంటే అది మ్యాక్స్వెల్కి.
నో డౌట్. అతని టూ హండ్రెడ్ రీసెంట్లీ అండ్ ఆ తర్వాత ఆస్ట్రేలియాలో కూడా రీసెంట్గా ఒక బ్రహ్మాండమైనటువంటి ఇన్నింగ్స్ ఆడాడు.
అవును.
టెర్రిఫిక్ ఫామ్లో ఉన్నాడు గ్లెన్ మ్యాక్స్వెల్. సో నేను అనుకుంటాను ఈ సంవత్సరం ఆ మెచ్యూరిటీ అతనిలో వచ్చింది కనుక రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు రేస్లో ఉండవచ్చు, టైటిల్ రేస్లో.
What about Rajasthan Royals?
Rajasthan Royals కూడా చాలా ఇంటెలిజెంట్గా ఈ సంవత్సరం ఫస్ట్ అసలు యాక్చువల్గా ఆక్షన్లో ప్లేయర్ను కొన్నది ఎవరు అంటే రాజస్థాన్ రాయల్సే. rovman powell అని వెస్టిండీస్ క్రికెటర్.
Okay.
అతని first he was the first player to be taken by a franchise, and Rajasthan Royals చివరికి అతన్ని తీసుకున్నారు. సెవెన్ పాయింట్ ఫోర్ క్రోర్స్ ఖర్చు పెట్టి అతన్ని తీసుకోగలిగారు. అండ్ ఇంతకుముందు దుబే అన్నాం, అతను వా- అతను కూడా లభించాడు. సో రాజస్థాన్ రాయల్స్కు పావల్ రావడం అనేది నేను అనుకుంటాను ఒక మంచి ప్లస్ పాయింట్ అవుతుంది వాళ్ళకు. ఎందుకంటే Powell is a very good cricketer Harika. రీసెంట్గా అతని పర్ఫార్మెన్స్ చూస్తున్నాం, అతనిలో మెచ్యూరిటీ వచ్చింది.
అవును.
గతంలో ఎలా ఉండేదంటే he played for Kolkata, he played for Delhi also, but అతనికి ఆడుతున్నప్పుడల్లా వరుసగా ఛాన్సెస్ లభించకపోయేది. ఎప్పుడో ఆడినప్పుడు ఆడేది, లేకపోతేనే తీసుకున్నాను, లోవర్ ఆర్డర్లో ఆడేది.
అవును. ఎవరైనా లేకపోతే తీసుకోవడము అలా.
అతనికి ఆర్డర్ కూడా నేను అనుకుంటాను అంత సాటిస్ఫాక్టరీగా లేకపోవడంతో కొంచెం పర్ఫార్మెన్స్ ఇవ్వలేకపోయాడు.
అవును. సరిగా లేదు.
But he's a very good finisher, he can bowl also, and ఫీల్డింగ్లోనైతే ఒక లైవ్ వైర్ అంటాం కదా, అటువంటి ఫీల్డింగ్ చేయగలుగుతాడు అతను. He can throw from any distance actually, takes some fantastic catches. So Powell రావడంతో నేను అనుకుంటాను Buttler should be very happy.
Yeah!
We have to wait and see actually you know because Hetmyer ఉన్నాడు వాళ్ళకు, మంచి టీం, జైస్వాల్ అండ్ స్పిన్లోనైతే the best అనుకోవాలి, because Ravichandran Ashwin తర్వాత యజువేంద్ర చహల్ వాళ్ళ టీంలోనే ఉన్నారు.
అవును.
సో మంచి టీం, మంచి బౌలర్స్ ఉన్నారు వాళ్ళకు, మంచి ఫామ్లో ఉన్న లాస్ట్ ఇయర్ కూడా అదిరిపోయే పర్ఫార్మెన్స్ కనబరిచారు. Sanju Samson as a wicket keeper బ్యాటర్గా I think they should shine again this year.
exactly. అవును.
It's a good team.
And Delhi Capitals and Punjab Super Kings.
Delhi క్యాపిటల్కి ఒక గుడ్ న్యూస్ ఏంటంటే హారిక, Rishabh Pant is going to play, but not as a wicket keeper బ్యాటర్గా కాకపోవచ్చు టోటల్గా.
Yes. Okay.
ఎందుకంటే because ఇంకా ఇప్పుడే ఇంజరీ నుండి బయటకు వచ్చాడు and he was there in the auction also, looking good, looking happier actually.
Injury నుంచి బయటకొచ్చారు.
So అది ఒక గుడ్ న్యూస్ యాక్చువల్లీ. సో అతడు రావడంతో నేను అనుకుంటాను ఒక మంచి అదే. అండ్ ఢిల్లీ క్యాపిటల్ కూడా ఒక మంచి ప్లేయర్ని తీసుకున్నారు, హ్యారీ బ్రూక్ అని. మనం అతని విషయం చాలా చర్చించాం.
అవును.
చాలా తక్కువ డబ్బుకి. Last year Hyderabad thirteen point some crores ఖర్చు పెడితే అతని పైన, ఈ సంవత్సరం నాలుగు కోట్లకే దొరికాడు హ్యారీ బ్రూక్, ఒక మంచి జెమ్ ఆఫ్ ప్లేయర్.
వా. అవును.
అలా జరుగుతుంటుంది ఐపీఎల్లో, because ఒక్కొక్కసారి సడన్గా you hit a jackpot and టాప్లో ఉన్న వాళ్ళు ఒక్కొక్కసారి కిందికి కూడా పోతుంటారు.
కిందకి వస్తారు. కింద ఉన్న వాళ్ళు పైనకెళ్తారు.
it is just లైక్ కిందికి వాళ్ళు పైకి వెళ్తుంటారు. It is just like మనం పరమపద సోపానం ప్లే ఆడుతుంటాం కదా, జనుల మీదికి పోతారు, కింది నుంచి మీది నుంచి కిందికి వచ్చే వాళ్ళు ఉంటారు.
అవును. అవును.
ఎవరు ఎక్స్పెక్ట్ చేశారు స్టార్క్ అంత డబ్బు అంత ధర పలుకుతుంది? ఎవరు ఎక్స్పెక్ట్ చేశారు కమిన్స్కు? ఎక్స్పెక్ట్ చేశారు, చేయలేదని కానీ ten plus twelve crores fifteen వరకు ఎక్స్పెక్ట్ చేశారు.
లిటరల్. ఆ!
బట్ అంత వాపింగ్ I mean కల కూడా కన కనుండడు నేను అనుకుంటాను అసలు యాక్చువల్గా.
మరీ ట్వంటీ ట్వంటీ ఫైవ్ అంటే నో. అవును.
So they are looking a good side actually, because first time title గెలిచింది వాళ్ళే.
హ్మ్.
అండ్ ఆ తర్వాత వాళ్ళ performance has been fantastic actually. Last couple of ఇయర్స్లో కూడా చాలా చక్కగానే ఆడుతున్నారు వాళ్ళు. టీమ్ is very good అండి, no doubt about it.
So, finally మీరు ఆ!
పంజాబ్ సూప్ అన్నారు కదా, పంజాబ్ విషయం కూడా మనం పంజాబ్కి హర్షల్ పటేల్ లభించడం ఒక ప్లస్ పాయింట్ అయింది.
పంజాబ్. అవును.
And Punjab maybe Harry Brook పైన కొంచెం ఇంట్రెస్ట్ చూపించేవాళ్ళు వాళ్ళు. బట్ ఆల్రెడీ ఇంగ్లాండ్ ప్లేయర్స్ ఉన్నారు, లివింగ్ స్టోన్ ఉన్నాడు, కరణ్ ఉన్నాడు, బేస్ ఉండడంతో ఎక్కువ ఇంట్రెస్ట్ చూపలేదు.
ఓకే.
సో పంజాబ్కు నేను అనుకుంటాను హర్షల్ పటేల్ అండ్ క్రిస్ వోక్స్ అని ఇంగ్లాండ్ ప్లేయర్ను తీసుకున్నారు వాళ్ళు. వాళ్ళకు బౌలర్ అవసరం ఉండింది, ఎందుకంటే రబాడాకు ఒక మంచి సపోర్టివ్ బౌలర్ కావాలని అనుకున్నారు వాళ్ళు.
అవును.
శ్రీలంకన్ ప్లేయర్ ఎప్పుడైతే రాజపక్షం కోల్పోయారో వాళ్ళకు ఒక ఫారిన్ స్లాట్ కూడా మిగిలిపోయింది. సో దాంట్లో క్రిస్ వోక్ లాంగ్ లాంటి ఒక ఆల్రౌండర్ లభించడం కూడా ప్లస్ పాయింట్ అవుతుంది వాళ్ళకు. హార్దీప్ సింగ్ ఉన్నాడు. They got a good bowling side, batting side actually. Only thing ఏంటంటే పర్ఫార్మెన్స్ ఎలా ఇస్తారో చూడాలి, because Punjab కూడా ఓన్లీ వన్స్ వాళ్ళు ఫైనల్లో ఆడారు, బట్ ఆ తర్వాత ప్రతిసారి కూడా డిసప్పాయింట్ చేస్తూనే ఉన్నారు వాళ్ళు. అండ్ ఎప్పుడు కూడా ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువగా ఉంటాయి, హైగా ఉంటాయి, ఎంటర్టైన్ చేస్తూ ఉంటారు. మంచి మంచి ప్లేయర్స్ను ప్రొడ్యూస్ చేస్తూ వచ్చింది, మంచి మంచి ప్లేయర్స్ ఆడడం చూసాం. బట్ టైటిల్ అనేది వాళ్ళని కూడా కొంచెం దూరం చేస్తూనే ఉంది.
అవును.
So I think this year I think you know they seem to have a good good side.
So, ఓవరాల్‌గా చూసుకుంటే ఈ ఐపీఎల్ మ్యాచ్ ఎలా ఉండబోతుంది?
I P L tournament మార్చ్లో స్టార్ట్ అవుతుంది అండ్ మే ఎండింగ్ వరకు కొనసాగుతుంది. కొంచెం ఎర్లీగా స్టార్ట్ అవుతుంది ఈ సంవత్సరం. అండ్ ఎప్పట్లాగానే అద్భుతంగా కొనసాగుతుంది. Ten teams, you know strong teams ఉన్నాయి, మంచి మంచి ప్లేయర్స్ ఉన్నారు. అండ్ కొంతమందిని అఫ్కోర్స్ మిస్ అవుతాం ఎవరైతే లాస్ట్ ఇయర్ దూరం అయిపోయారో.
Yeah!
But I think ఎప్పట్లాగానే IPL మీరు స్టార్టింగ్లో చెప్పినట్టుగా it just everybody just waiting for that festival to begin actually.
Yeah!
ఆ ఫెస్టివల్ అనేది ఒక్కరోజు ఫెస్టివల్ కాదు, అది స్టార్ట్ అయిన రోజు నుండి ఎండింగ్ వరకు కూడా అద్భుతంగా మ్యాచెస్ చూస్తుంటారు, ఎంజాయ్ చేస్తుంటారు.
Yes.
ఐపీఎల్ ప్రతిసారి కూడా హారిక మనకు తెలుసు మంచి ఎంటర్టైన్మెంట్ ఇస్తూ ఉంటుంది అందరినీ.
Exactly.
And అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. అండ్ that evening సమయంలో మ్యాచెస్ స్టార్ట్ అవుతాయి ఎక్కువగా. అంటే డబుల్ హెడర్స్ ఉన్నప్పుడు of course Saturday Sunday ఈ టూ టూ మ్యాచెస్ ఉంటాయి.
Saturday, Sunday ఉంటాయి. ఆఫ్టర్‌నూన్. Yeah!
But otherwise seven o'clock match start కావడం, ఎయిట్ ఓ క్లాక్ స్టార్ట్ కావడం, it's good thing actually for cricket lovers. So అప్పుడు హాలిడే టైం కూడా అందరికీ, చిల్డ్రన్ కానీ కాలేజ్ గోయర్స్ కానీ అందరికి కానీ.
అవును.
So everybody just waiting for that festival to begin again. ఎందుకంటే మీరు అన్నట్టుగా వరల్డ్ కప్స్ అయిపోయింది అండ్ ఇంకా సిరీస్లు ఉన్నాయి. దానికంటే ముందు ఇండియాకు బిగ్ సిరీస్ ఉంది అగెనెస్ట్ ఇంగ్లాండ్. ఇప్పుడు సౌత్ ఆఫ్రికాలో ఆడుతున్నారు. తర్వాత ipl తర్వాత మళ్ళీ ఒక ఒక mega T twenty World Cup కూడా స్టార్ట్ కాబోతుంది.
అవును.
The time this time America is co hosting with America West Indies actually.
Wow!
So full cricket. అసలు క్రికెట్ మీరు అన్నారు, క్రికెట్ పండుగ అన్నారు, క్రికెట్ ప్రతిరోజు కూడా డైలీ ప్రతిరోజు పండుగనే ఉంటుంది ప్రతి and I think it's going to be a very big I P L మరొకసారి, no doubt about it.
డైలీ ప్రతిరోజు పండగే అనేలా ఉంటుంది ఇంకా.
Because ఇప్పటి వరకు ఏ సీజన్ కూడా అన్ఇంట్రెస్టింగ్గా కొనసాగలేదు. ప్రతి సీజన్లో కూడా సర్ప్రైజెస్ చూస్తూనే ఉన్నాం. ప్రతి సీజన్లో కూడా మంచి మంచి పర్ఫార్మెన్స్ ఇస్తూ ఉన్నారు, చరిత్ర సృష్టిస్తున్నారు, చరిత్ర తిరగరాస్తున్నారు. సో సెంచరీలో మోత మోగిస్తున్నారు, వికెట్లు తీసుకుంటున్నారు, హ్యాట్రిక్లు తీసుకుంటున్నారు, ఫైవ్ ఫర్స్ ఉన్నాయి, ఫోర్ ఫర్స్ ఉన్నాయి. So I think this is again going to be fantastic I P L once again, no doubt about it. Everybody just waiting for that.
So చూసారు కదండి మన మహావాది గారు ఎలా చెప్పారు అసలు ipl గురించి, ఆక్షన్ గురించి, అలాగే ఫ్రాంచైజీ గురించి. ఇంకా ఇలాంటి విషయాలు ఎన్నో తెలుసుకుందాము. ఇంకా ipl టైం ఉంది మనకి, ఇంకా సిరీస్ కూడా వస్తున్నాయి క్రికెట్ క్రికెట్ అభిమానుల్ని సంతోషపరిచేందుకు. ఇలాంటి ఎన్నో విషయాలు తెలుసుకుందాం. Until then bye bye.